ఈ ప్రపంచం అంతా నా అనే అక్షరం చుట్టూనే తిరుగుతుంది అని చెప్పేదానికి ఒక చిన్న కథ. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఆయనకి సొంత ఇల్లు ఉంటుంది, ముగ్గురు కొడుకులు కూడా ఉంటారు. ఆయనకి ఆ ఇల్లు అంటే చాలా ప్రాణం. ఎంతోమంది అడుగుతూ ఉంటారు ఆ ఇల్లు అమ్మమని, అయినా సరే అతను ఒప్పుకోడనమాట. అయితే ఒకరోజు అతను బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఇల్లు కాలిపోతూ ఉంటుంది. అయ్యో నా ఇల్లు కాలిపోతుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఎవరికైనా బాధే కదా ఇల్లు కాలిపోతుంటే అలాగా. ఇంతలోకి పెద్ద కొడుకు వచ్చి, నాన్న నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మరి ఇల్లు కాలిపోతుంటే ఏడవకి ఏం చేయమంటావని ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు. అంతలో ఆ పెద్ద కొడుకు అంటాడు, నాన్న నిన్నే ఈ ఇల్లు నేను మూడు రెట్ల లాభానికి అమ్మేశాను నాన్న అని అంటాడు. వెంటనే ఆ తండ్రి కొడుకుని హత్తుకొని ఎంత మంచి పని చేశావు అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడు. అతనిలో దుఃఖం అనేది పోయిందనమాట. వెంటనే అతను నవ్వుతూ అక్కడే నుంచొని ఎవడో ఇల్లు కాలిపోతే నాకేంట్లే అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంతలో రెండో కొడుకు వస్తాడు. అదేంటి నాన్న ఇల్లు కాలిపోతుంటే అలాగున్నావు, ఏం చేయకుండా సైలెంట్గా అంటే, ఆ ఎవడిల్లో కాలిపోతే నాకేంట్రా, నిన్నే మీ అన్న ఈ ఇల్లు చక్కగా మూడు రెట్ల లాభానికి అమ్మేశాడు అని అంటాడు. అయితే రెండో కొడుకు అంటాడు, నాన్న అన్న అమ్మేశాడు కానీ పూర్తిగా మన చేతికి డబ్బులు రాలేదు కదా, ఇప్పుడు ఇల్లు కాలిపోయిందని తెలిస్తే అవతలి వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారా అని అడుగుతాడు. వెంటనే మళ్ళీ ఆ తండ్రి నిజమే కదా మన చేతికి డబ్బులు రాలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఏడవడం మొదలు పెడతాడు. ఇంతలోకి మళ్ళీ మూడో కొడుకు వచ్చి, నాన్న ఎందుకు ఏడుస్తున్నావు, మన ఇల్లు కొనుక్కునే వ్యక్తి చాలా మంచి ఆయన, అన్నమాట ప్రకారం మనకి డబ్బులు ఇచ్చేశాడు, ఇప్పుడు నేను ఆ డబ్బులు తీసుకునే వస్తున్నాను, ఇల్లు అలా కాలిపోతుందని మీరు అనుకోలేదు నేను అనుకోలేదు కదా, అనుకోకుండా జరిగిన దానికి ఎవరేం చేస్తాం, నా మాట ప్రకారం నేను డబ్బులు ఇచ్చేస్తున్నానని ఇచ్చేశాడు నాన్న అంటాడు. వెంటనే తండ్రి ఇంకా సంతోషంగా మళ్ళీ ఏడుపు ఆపేసి సంతోషంగా ఉంటాడు. ఇంకా ఏంటంటే అతనికి ఇల్లు కాలిపోయిందన్నప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఏది మారలే, ఇల్లు అలా కాలిపోతూనే ఉంది. నాది అని అనుకున్నప్పుడు తను ఏడ్చాడు, వేరే వాళ్ళది అని అనుకున్నప్పుడు తను సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఎవరమైనా సరే అంతే కదా, అంటే అక్కడ పరిస్థితులు ఏమీ మారలేదు. సో మనలో దుఃఖం అనేది పరిస్థితులను బట్టి రాదు, మనలో ఉన్న అభిప్రాయాలను బట్టి వస్తుంది. ఆ పరిస్థితులప్పుడు మనం ఎలా ఆలోచిస్తున్నామో, మన అభిప్రాయం ఏంటి అనే దాన్ని బట్టి మనలో సంతోషమైన దుఃఖమైన వస్తుంది. కథ మీకు అర్థం కాకపోతే మళ్ళీ వినండి, మీకు అర్థమవుతుంది. సంతోషమైన దుఃఖమైన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాకుండా మనలో ఉన్న ఆలోచనలు అభిప్రాయాలను బట్టి వస్తుంది. ఎప్పుడైతే నా అని అనుకుంటామో మనం ఏదైనా సాధించగలం. నాది కాదు అని అనుకుంటే అక్కడే ఉంటాం.